ఈ గ్రేట్ శ్రీనివాస్ శ్రీనివాస్ హస్బెండ్ నా నా భర్త భర్త అంటోంది కదా నేను రెండు వేల మొన్న మే పదమూడు జరిగిన ఎన్నికల్లో ఇరవై వ్యతిరేకంగా తెలుగుదేశం పార్టీకి ఓటు చేశారు ఈ మాట నేను చెబితే బాబుడు ఆ లింగాల సొంత గ్రామానికి వెళ్ళి అడగండి పసుపు చొక్కాల పక్కన రాఘవరావు తండ్రి నిలబడి అందరూ సైకిల్కి ఓటేయండి అని చెప్పారు ఎవరికి వ్యతిరేకంగా డ్ హస్బెండ్ దివాడ శ్రీనివాస్ కు ఇది నిజం కాదా అతనికి నీకు తెలీదా ప్రజలకు తెలియదా వాస్తవం నన్ను ఓడించడానికి ప్రయత్నించి మరి నా దగ్గర కెరెక్టర్ చేశారు ఆ రోజు అచ్చెన్నాయుడిని గెలిపించడానికి సహకరించారు కాబట్టి రాఘవరావు ఈ రోజు అతను సహకారం చూపెడుతున్నాడుగా ఉంటూ అచ్చెన్నాయుడు ఇవన్నీ కూడా జయిస్తున్నాడు అచ్చెన్నాయుడు మీరు చేస్తున్నదంతా నాకు ఒక్కటే మీకు చెబుతున్నారు నా ఈ ప్రయాణంలో నేను విసిగిపోయాను కుటుంబం నాకు పూర్తిగా ఈ సమాజంలో సభ్య సమాజంలో నా దేవుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ముందు సామాన్య ప్రజల ముందు నాకు ఎల్లప్పుడూ కాపాడినటువంటి ప్రజలు పాదాలకు శిరసు ఉంచి నేను నమస్కరించే నా ప్రజల ముందు నాకు అవమానాలు అస్త అస్తవ్యస్తం చేసేసి రాష్ట్రం జిల్లా ఎక్కడ చూసినా మొప్పు చేసేసిన ఈ దువాడవాణి మాకు అన్నారు కనుక ఐవర్స్ డివర్స్ కూడా ఇవాళ నిర్ణయించుకున్నాను నోటీసెస్ తప్పై ఇంకా ఫర్దర్ చట్టంపై చట్టం చేస్తుంది న్యాయస్థానంలో ఎలా నిర్ణయిస్తే అలాగే ముందుకెళ్తానని మా నిర్ణయం నేను తీసుకున్నాను మా ఇంటి గొడవని రెచ్చగొట్టి ఇవన్నీ చేస్తున్నటువంటి ఈ అధికార పార్టీకి అచ్చెన్నాయుడు ఒకటే చెప్తుంది నా ఏదైనా జరిగింది ఏది జరిగిన బాధ్యత మీద నన్ను ఇప్పుడు ఎంతగా హింసించాలని ప్రయత్నం చేస్తున్నటువంటి మీరు అధికారం లేని కారణంగా మీరే బాధ్యత వహించాల్సి వస్తుంది తెలియజేస్తుంది సార్ దగ్గరకు కూడా ఎప్పుడూ తారసపడని వాళ్ళు నన్ను నన్ను ఫేస్ టు ఫేస్ కూడా ఎదురు పడని వాళ్ళు టీడీపీకి చెందినటువంటి వాళ్ళు ప్రత్యర్థి పార్టీకి చెందిన వాళ్ళు చాలామంది రోడ్డు మీద కాపల వచ్చింది వచ్చింది నిచ్చెలు తీసుకొచ్చినారు కారాలు తీసుకొచ్చారు వైర్స్ తీసుకొచ్చారు రూప్స్ తీసుకొచ్చారు కాంపౌండ్ వాళ్ళు దాకా రావడానికి గురుబా తీసుకొచ్చారు వచ్చింది పిల్లల పిల్లలతో పాటు ఈ జ్ఞానవేది బ్యాక్గ్రౌండ్ ఏంటి కాదు వచ్చిన పిల్లల్ని ఆదరించడం కూడా తెలియక కాదు వచ్చిన సమయం కానీ వచ్చే విధానం కానీ సభవా సభ్య సమాజానికి నేను అడుగుతున్నాను తండ్రి దగ్గరికి రావాల్సిన విధానం అదే ఓకే మొన్నైంది ఆ తల్లి చెబుతుంది నివాడవాణి నాకు సంబంధం లేదు నా ప్రమానాన్ని నేను అవుతాను నాకు ఆస్తులు వద్దు డబ్బులు వద్దు షట్తో లొంగితో నా దగ్గరికి వచ్చాడు నేనే అన్ని చూశాను నేనే అన్ని ఇచ్చాను నేనే అన్ని కూర్చుంటాను నాకు వందల వేల ఎకరాల ఆస్తులు మీరు సొబ్బు ఉండదు నీ ఆస్తుల గురించి నేను ఎప్పుడైనా విన్నాను అడిగానా నీ ఆస్తుల వైపు చూశానా మాట్లాడానా చెప్పు తగ్గుంటే ఆస్తులు ఏంటని అంతస్తులు ఏంటో నీ పేరు ప్రకే మాకు అనవసరం నేను ఎప్పుడు ఆ రోజు అనేవి నీకుంటే నీకుండి బాగుంటుంది ఆ తప్పు లేదు అని చెప్పి నిన్న రాత్రి కదుకుతుంది డాక్యుమెంట్స్ ఇరవై కోట్ల రూపాయలకు సంబంధించి ఆ రోజు చాలా బాధతో ఒక్క క్షణం తీరుకు లేకపోయినా ట్రాన్స్ఫర్ చేసి ఆ ఇల్లు బంగారం రెడ్డి ఇల్లు ఆరు ఫోట్లు ఖర్చు పెట్టి ఇంటికెడ్ ఆ ఇల్లు చెప్పారు రాసుకుంటుండీ అన్ని తీసుకుంది ఏంటికి కావాలో చూసుకోండి బ్యాంక్ అకౌంట్స్ ఏప్రిల్ పద్దెనిమిది అంటే పంతొమ్మిది నాకు ముఖ్యమంత్రిగా ముఖ్యమంత్రి గారు నాకు అనౌన్స్ చేశారు టికెట్ అంటే ఏప్రిల్ పద్దెనిమిది ఇరవై మూడో సంవత్సరం నుంచి ఈ రోజు నాటికి కోటి నలభై లక్షలు ఇప్పుడు ఎందుకు కావాలంటే అంత ఇచ్చింది ఇచ్చిన చెప్పదు నేను ఎందుకంటే చెప్పకూడదు కుటుంబం కోటిస్తే ఏంటి పది కోట్లు ఇస్తేంటి ఇవ్వలేకపోతే చెప్పాల్సిన పరిస్థితి వచ్చింది ప్రజల ముందు కాబట్టి నేను చేయను ఒక కోటి నలభై లక్షల వరకు ఒక ఏడాది కాలంలో వాళ్ళ ఖర్చు నిన్న నిన్నగాక మొన్న మా పాపాడు ఫోన్ చేసి లక్ష రూపాయలు పంపించు డెబ్బై వేలు పంపించు డెబ్బై వేలు పంపించకపోతే ఫోన్ అడిగిన క్షణంలో మెసేజ్ వాళ్ళ మెసేజ్ పెడితే మెసేజ్ పంపించు ఇది బాధ్యత చెప్పుకూడదు చెప్పాను ఐదు ఇంకా నేను చేయాల్సిన చాలా ఉంది మీకు కూడా కూతురుట బ్రహ్మాండంగా పెళ్ళి చేయాల్సిన అవసరం పీజీ చదివితే పీజీ కూడా నేను జీవిస్తాను ఈ బిల్డింగ్ బాగా చేయాలి అన్నీ మీరు చూసుకుంటారు తండ్రిగా నా బాధ్యత అంతా నేను నిర్వహిస్తానని వాళ్ళకి మెసేజ్ ద్వారా చెప్పి నా కార్యక్రమం అంతా ప్రతి క్షణం కూడా వాళ్ళ కోసం నేను చేస్తున్నాను అంటే పిల్లలు గుర్తున్న బాధ్యత నేను తండ్రి బాధ్యత నేను విడిచిపెట్టుకోను అలా విడిచిపెట్టుకుంటాను వాళ్ళు ఏదో తెలిసితే నీకో అంటున్నారు ఈరోజు నాన్నను దూషించారు మరో పది ఇరవై సంవత్సరాలు పోతే లేకపోతే మరో పది నిమిషాలు పోతే నాన్న ఉంటాడో లేదు తెలియదు ఈ నాన్న చావు మధ్యలో ఉన్నాడు శత్రువుల మధ్యలో ఉంటాడు చుట్టూ కత్తులు దువాడ శ్రీనివాసం అక్కడ ఏ కత్తి ఎప్పుడు దిగుతుందో ఎప్పుడు పోతానో నాకే పోతే ఎందుకంటే నేను చాలా మందికి టార్గెట్ చేసి మాట్లాడాను మాట్లాడిన దానిలో నాకు అందరూ శత్రువులు కొన్ని వేల కొన్ని ఫోన్ నెంబర్స్ ఈ మధ్య దువాడు శ్రీనివాస్ నీకు చంపేస్తాం నరికేస్తాం నీ కారు తగలబెట్టేస్తాం దొరికితే నీకు పాతేస్తాం అక్కడైనా పడక నాకు వాళ్ళు పోలీసు వారికి కంప్లైంట్ ఇచ్చాను టెక్కలు నా సిర్ రక్షణ కోసం ఒక వెప్పనివ్వండి అని కూడా అప్లై చేసుకున్నాను నాకు రెండు నెలల ఐదు ఈ రోజు వరకు వెప్పనివ్వలేదు కాబట్టి నా పరిస్థితి నాకు అవుతుంది ఏ క్షణానైనా సరే నాకు ప్రమాదం దాకరిస్తుంది నన్ను చంపేస్తారని కూడా నాకు తెలుసు ఈ చంపేస్తారు అనుకునే వాళ్ళు శత్రువులు ఉన్నారు నా పైన పోటీ ఇక్కడ టెక్కలే ఒక పెద్ద కుటుంబం ఉన్నత కుటుంబం నా గౌరవమైన కుటుంబంలో ఉన్నటువంటి ఆ వ్యక్తి భరతనాట్యం టీచర్ సోషల్ మూమెంట్స్లో విమెన్ ఎక్కువ టచ్చింగ్ ఉండటం వల్ల ఈ అమ్మాయి మనకి రాజకీయాల్లో తెస్తే పనిపిస్తుందని ఒకరోజు నేను ఇంట్లో వేరే పనిలో ఉంటే నాకు తెచ్చి పరిచయం చేసిన మహా వ్యక్తి ఎవరంటే తువ్వాడవాణి సెకండ్ ఎపిసోడ్ మా జీవితంలో మరొక స్టోరీ తువ్వాడవాణి ఈవని మనం మండల కన్వీనర్గా పెట్టి ఈ విధంగా చేయించుకుంటే రెండు వేల ఓట్లు టౌన్లో కలిసిస్తాయి చేస్తారా ఆయన మామ గౌరవం ప్లేగారు అనుకున్నానే కానీ రాజకీయంగా అమ్మాయిని నా మీద వాడటానికి తెచ్చిన దుర్మార్గురాలు ఈ దుకాడవాడిని ఇంత దుర్మార్గంగా ఆలోచించిందని నేను అనుకున్నాను అమ్మాయి యాక్టివ్ తిరుగుతుంటే సోషల్ మీడియా ఫ్రీగా అమ్మాయి తిరుగుతుంటుంది పార్టీలో పనిచేస్తుంటే అదన సహజ ఒకసారి తిరుగుతొచ్చిందా కార్యకర్తలు ఆమె ఒక్కరే అమ్మాయి రాలేదు చాలా మంది కేడర్ వచ్చారు వాళ్ళందరితో పాటు కలిసి వెళ్ళాం సరదాగా వచ్చాం ఇవన్నీ జరుగుతున్నటువంటి ఈ సందర్భంలో లేనిపోని అపోహలేనిపోని వ్యవహారాల్లో ఆ అమ్మాయికి నాకు సంబంధాలు లేనిపోని సంబంధాలు సృష్టించి ప్రజల ముందు సభ్య సమాజం ముందు ఆఖరికి అధిష్టానం ముందు కూడా ఆమె పేరు పెడితే డీజీపీ ఇంటెలిజెన్స్ లాంటివి ఆమె గురించి మాట్లాడాల్సిన పరిస్థితి వచ్చి చాలా తీవ్రతం చేశారు మహిళ సగటి మహిళకి సాటి మహిళకి నువ్వు ఇచ్చిన తీర్పు ఏంటంటే దువ్వాడ శ్రీనివాసు ఎన్నికలకు పనికిరాడు దువాడ శ్రీనివాస్కి మాధురికి మాధురికి సంబంధం ఉందని రాజకీయంగా ఒక ప్రచారం చేసి ఈ జీవితాన్ని దప్పేసి ఆ టిక్కెట్ తీసుకునే దానిలో చేసిన ప్రయత్నమే దువాడవాడే నేనేం నేనేమని చేశాను ఏం ద్రోహం చేశాను నాకు మీకు సంబంధం లేదు ఎటువంటి రిలేషన్స్ మీకు ఉన్నాయి మీరు మీ భార్య మీరు మీరు ఖండించ ఈ విషయాలన్నీ ప్రచారం చేయటం వల్ల అత్తవారు కన్నవారి దగ్గర సర్వస్వైపోయిన ముగ్గురు ఉన్నారు నాకు చాలే సరణి అని ఒక్క సెకండ్లో వెళ్ళి హ్యాంగ్ చేసుకుంటారు హ్యాంగ్ చేసుకుంటే నాకు హ్యాంగింగ్ ఎలా ఆపాలని కూడా నాకు తెలియదు వెంటనే అచ్చయ్యి ఇలా అడ్డు పెట్టారు ఇలా అచ్చయ్యి అడ్డు ఇక్కడ నకి తగలకుండా అలా అంటే అది ప్రమాదం అంట నాకు తెలియదు ఇక్కడ హ్యాంగ్ ఇక్కడ టైట్ అయిన ప్రమాదం ఆల్రెడీ ఆఫ్ హ్యాండ్ అయితే అయినప్పుడు ఒక మైడు ప్రాణానికి ఒక మైడు ప్రాణం పోస్తుంది అప్పుడు నేను ఎందుకు నాకున్న పరిస్థితి నా కుటుంబంలో విలువ లేని పరిస్థితి నా కుటుంబంలో నాకే సరైన భోజనం లేని పరిస్థితి అవకాశం లేని పరిస్థితి ఈ పరిస్థితికి నేను కొంచెం వాస్తవంగా చెప్పాలంటే సరే అని ఆమె అక్కడ నేనున్నానని చెప్పాను నువ్వు చనిపోవలసిన పని లేదు ముగ్గురు ఉన్నారు పిల్లలతో ప్రాణాలు కోరుకోవాల్సిన పని లేదు చెప్పాను నేను బయటికి వెళ్ళటం నిజమే దాంపతి జరగటం నిజమే ఎవరైతే వెళ్ళటం నిజమే చెప్పండి ఎస్ నాకేమనిపించింది అంటే ఆ క్షేమంలో మన కుటుంబం వరకు నాశనం అయిపోతున్న చనిపోతున్న ఒక అమ్మాయిని కాపాడడం అండగా నిలబడ్డాను కాలం ఎందుకంటే మీరు ఏది రెస్పాట్ అయినా దుబ్బాడ శ్రీనివాస్ గారికి మైనస్ అవుతుంది ఆ కుటుంబానికి మైనస్ అవుతుంది పోతే నేను పోతాను కానీ ఆ కుటుంబానికి నేను అపాసు పని చేయాలన్న కాన్సెప్ట్తో ఇవరకు విండిపోయి నిన్న ఆమె మీద ఏదో దుష్ప్రచారం చేస్తున్నందుకు ఆమె రెస్పాండ్ అయ్యాలని నేను ఇవ్వాల్సిన డబ్బు ఇస్తున్నాను ఇప్పుడు ఏంటని అని ఆవశ్యకత ఇప్పుడు ఎందుకు చేస్తున్నావు వాట్ ఈస్ ద రీజన్ వేసు నేను చెప్తున్నాను కదా అమ్మాయికి నా అనుకోకుండా దగ్గర స్నేహం అయినా అడెంటరీ అడల్టరీగా ఉంటున్నట్టు అనుకోవచ్చు నేను ఇంగ్లీష్లో జ్యుడిషియల్ బాగా జ్యుడిషియరీ లాంగ్వేజ్లో అరెక్ట్ మ్యారీడ్ ఉమెన్ అండ్ మ్యారీడ్ మ్యాన్షిప్ అది ఇప్పుడు నడుస్తుందని నేను స్పష్టంగా చెప్తాను ఎందుకంటే ఇంకో విషయం చెప్పేట్లో ఎలా బ్రతికను దిస్ ఇస్ మెయిన్ పాయింట్ అలా ఉన్నాను ఇన్ అసలు తప్పు బెల్స్ అసలు తను ఇంట్లో నీకు నాకు విడాకులు నీకు నాకు సంబంధం ఎప్పుడు విడాకులు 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 మరి జీవితంలో ప్రతిరోజు మాట ఏ మెసేజ్లు చూసినా విడాకులు నీకు నాకు సంబంధం లేదు మరి విడాకులు ఇచ్చేయాలి సంబంధం లేదు అనుకున్నప్పుడు ఎందుకు ఇక్కడికి వచ్చావు ఇవన్నీ నీకు రాసి ఇచ్చేసాను కదా ఇంకేం చేయాలి ఇది కూడా రాసిస్తే ఆ ఇంట్లో వచ్చిన నాకు తాళం వేసినట్టే ఈ ఇంటికి తాళం ఇవ్వని నమ్మకం ఏంటి నిన్న రాత్రి తాళం ధర నువ్వు రేపు తాళం వేస్తే నా పరిస్థితి ఏంటనే సభ్య సమాజానికి ప్రజలకి నేను అడుగుతున్నాను ప్రజాప్రతినిధులు ఉన్నాను హౌస్లో అసెంబ్లీలో ఈ రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నారు గవర్నమెంట్ గవర్నమెంట్లో ఒక బాధ్యత గల ప్రతినిధిగా పాతిక సంవత్సరాలు ప్రజలతో నెక్స్ట్ పిటిషన్ పడుతుంది అది అయిపోయినా ఏ అన్యాయం అయిపోయినా మా ఇద్దరికి మధ్య ఇష్టం లేనప్పుడు మీరు దూరంగా ఉండాలని నేను అనుకున్న నా పిల్లలకి మాత్రం నా పిల్లల నుంచి నా ఫైబీకి నవీన నాన్న నానున్నారు నాన్న పెంచుకున్నంత వరకు పెట్టి మీరు లేదా వాళ్ళు మీకు అన్యాయించాలి నాన్న చెప్పుకున్నాడు నీకు ఇష్టం లేకుంటే నిన్నుపోయి నా ఇష్టం ఉంటే నమ్మాలనుకుంటే నమ్మండి లేకపోతే ఇంతవరకు నాన్న మీకు ఈ రోజు వరకు నిన్నటి వరకు ఎలా అయితే చూసినాడో ఇప్పుడు రేపు కూడా ఇంతకన్నా బ్రహ్మాండంగా చూస్తాడు అని నా హృదయం చెప్తాను నా హృదయపూర్వకంగా నేను చెప్తున్నాను నేను నమ్మిన వెంకటేశ్వర స్వామి ప్రమాణం చేసి చూడాలి నాకు కన్య్యాలంటే మనకు కూడా కావాల్సిన ఆస్తు రాజకీయ పాత్ర విలువైన ఆస్తులు తీసుకు డబ్బులు ఇచ్చాను ఇంకేం కావాలంటే ఇస్తాను ఈ డివోర్స్కి ఈ వీటికి సంబంధం అయితే ఎందుకంటే కొంత చెప్పాను ప్రజలే నిర్ణయిస్తారు నేను చేసేది తప్పు అయితే అప్రతిష్టపాలు అవుతాను నేను చేసిన దానిలో ఏ తప్పు లేదని ప్రజలు గుర్తిస్తే ఆ దేవుడు తరలిస్తే వెంకటేశ్వర స్వామి దేవల్ల ఇంకా మంచిగా ప్రజలకు సేవ చేస్తాను నా నిర్ణయం ద పవన్ కళ్యాణ్ అంటారా పోకరం పోకరం నిటిని చెప్తుంటే అది అమ్మాయి పెళ్ళైంది అబ్బాయి కలిసి ఉంటే ఇది సుప్రీం కోర్ట్ ఆర్డర్స్ ప్రకారం ఇది క్రిమినల్ కాదు ఇది నేర కాదు సుప్రీం కోర్ట్ డిసిషన్ సరే ఆ డిసిషన్ ప్రకారం కాదు ఆ డిసిషన్ ప్రకారం మా జీవన పరిసంతం చే తప్ప విన్నది దారె తెలుస్తుంది స్పీచ్ కి రాకుండా కి దావ ఉంది రామారావులక్ష్మీ పెళ్లి చేసుకున్నారంటే ఇష్టమని చేసుకున్నారా ఇలా పెళ్లి చేసుకోవచ్చని సందేశం కోసం చేసుకున్నారా ఎత్తి లేని పరిస్థితులే చేసారే అంటే నేను అతనికి దయచేసి సీన్లో తెచ్చాను అనుభవాన్ని మహానుభావుడు పెద్ద ఆయన దైవ స్వరూపుడు నా దృష్టిలో నేను రామారావు థ్యాన్ఆర్ ఆయన జీవితం అంత చర్చ నాకు ఇష్టం రామారావు